YouTube watch time ఎలా count చేస్తుంది, public watch time ఎలా count చేస్తుంది, monetization కావాల్సిన watch hours ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది అంటే, <clears throat> first first మీరు అప్లోడ్ చేసినటువంటి వీడియో అనేటువంటిది ఖచ్చితంగా public లో ఉండాలి. ప్రైవేటు, public అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా public లోనే ఉండాలి. ఒకవేళ మీరు public లో పెట్టి తర్వాత ప్రైవేట్లో పెట్టి తర్వాత public లో పెట్టినా సరే ప్రైవేట్లో ఎన్నాళ్ళు పెట్టారు అన్నాళ్ళకు గాను మొత్తం కానీ watch time మొత్తం పోతుంది. సో ఎప్పుడు కూడా మీరు ఏదైనా watch time count అవ్వాలి లేదా వీడియో కావాలనుకుంటే అది అందరూ పబ్లిష్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు watch time కోసం ప్రతి వీడియోని పబ్లిష్లోనే పెట్టాలి. I mean public లోనే పెట్టాలి, ప్రైవేట్లో పెట్టకూడదు. ప్రైవేట్లో పెట్టారు అంటే ఆ watch time అనేది count అవ్వదు. ఒకవేళ monetization కి ఎలిజిబుల్ అయినా సరే ఆ తర్వాత రివ్యూలో చెక్ చేసుకుంది అంటే monetization తీసివేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా watch time count అవ్వాలి అంటే కనుక public లోనే వీడియో పెట్టాలి. ఇంకోటి వచ్చేస్తే ఏంటంటే మీకు monetization కి watch hours ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది, watch hours ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది అంటే మీరు ఏ రోజు అయితే watch time మీరు ఒకవేళ ఈ రోజు కనుక నా ఛానల్ పెట్టి మీరు ఒక సంవత్సరం అయిందనుకో, ఇప్పటికీ ఈ రోజు నుంచి last three sixty five days అవుతుంది. లేదు మీరు ఛానల్ పెట్టి టూ ఇయర్స్ బ్యాక్ అయింది కానీ ఇప్పటికి watch time ఎలా count చేస్తే అంటే మీరు ఛానల్ పెట్టిన రోజు నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనుక ఫోర్ థౌసండ్ watch hours వస్తే ఆ ఛానల్ మానిటైజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఇప్పుడు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పెట్టారు, ఇయర్ డిసెంబర్కి చెక్ చేస్తారు, ఒక టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది, ఇంకా టూ హండ్రెడ్ మిగిలింది. కానీ తర్వాత జనవరి వచ్చిన తర్వాత watch time పోతుందంటే పోదు. ఎందుకంటే watch time ఎప్పుడు కూడా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుందంటే ఈ రోజు నుంచి ఏ రోజుకి ఆ రోజు ఈ రోజు నుంచి last three sixty five days count చేస్తుంది. అప్పుడు మీకు watch time కనుక త్రీ థౌసండ్ అవర్స్ ఉంటే మినీ monetization కి, లేదా ఫోర్ థౌసండ్ అవర్స్ ఉంటే ఫుల్ monetization కి, అప్పుడు ఛానల్ అనేది monetization కి ఎలిజిబుల్. అంతే తప్ప watch time ఈ రోజు స్టార్ట్ చేసాం, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో స్టార్ట్ చేసాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా watch time రాకపోతే ఆ ఛానల్ వేస్ట్, ఆ ఛానల్ పోతుంది, ఆ watch time రాదు అని అనుకున్నారు. అది తప్పు. తెలియకపోతే తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు మీరు ఈ రోజు నుంచి recent three sixty five days, రేపటి నుంచి recent three sixty five days అలా చూసుకోవాలి తప్ప మామూలుగా అయితే ఈ సంవత్సరం పెడితే నెక్స్ట్ ట్వెల్వ్ ఇయర్స్లో అవ్వాలి, ట్వెల్వ్ మంత్స్లో అవ్వాలి, లేదా ఆ తర్వాత ట్వెల్వ్ మంత్స్లో అవ్వాలి అనేది తప్పు. ఖచ్చితంగా మనం లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఉన్నటువంటి watch time మాత్రమే count చేస్తుంది, అది మాత్రమే చూసుకోవాలి. ఖచ్చితంగా ఓన్ కంటెంట్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేస్తే community strike, copyright strike, copyright claim రాకుండా ఉండి ఉండాలి. నెక్స్ట్ వచ్చేస్తే మీరు ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఒక వైఫై ఉంది, దాంట్లో ముగ్గురు మీ వాళ్ళకి నలుగురు మొబైల్స్ ఉన్నాయి ఇంట్లో, ఫాదరు, మదరు, అక్క, తమ్ముడు, చెల్లి, ఇట్లా వైఫ్ ఇట్లా ఉన్నారు. మీ మొబైల్ కాకుండా వేరే వాళ్ళ మొబైల్, అందరి మొబైల్లో కనుక అదే వైఫై మీద కనుక అందరు కనుక వీడియో చూస్తే కనుక ఆ watch time అనేటువంటిది count చేయరు. ఇంకోటి వచ్చేస్తే మీరు కనుక ఈ మీరు ఏదైతే ఒకే మొబైల్లో అన్ని రకాల వీడియోస్ ఒకే రోజు చూసారు అంటే ఒకవేళ YouTube బాగా చూస్తుంది, ఫోకస్లో పెడుతుంది, అప్పుడు కూడా ఖచ్చితంగా monetization కి ఎలిజిబుల్ చేయదు. ఎవరు చూస్తున్నారు, వీళ్ళు నిజంగానే చూస్తున్నారు, అవసరం చేస్తున్నారు, లేకపోతే కావాలని చూస్తున్నారు, watch hours కోసం చూస్తాను count చేసి చెక్ చేస్తుంది, అప్పుడు ఖచ్చితంగా monetization కి ఎలిజిబిలిటీ ఉండదు. ఇంకోటి లైవ్ స్ట్రీమ్స్ చేసినవి కూడా మీకు monetization కాని వాళ్ళకి మా ఈ లైవ్ చేసినంతసేపు మనకి ఎప్పుడూ కూడా ఆ వ్యూస్ అనేటువంటి watch time అనేటువంటి count లోకి రాదు. వ్యూస్ count అవుతాయి, watch time అనేది count లో రాదు. ఒక వన్స్ మీరు లైవ్ చేయడం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వచ్చినటువంటి ఎవరైతే watch టైం వస్తుందో అప్పటి నుంచి మాత్రమే watch hours కంప్లీట్ క్యాలిక్యులేషన్ తీసుకుంటాయి. మీరు లైవ్ చేసినంతసేపు మీకు క్యాలిక్యులేషన్ ఉండదు. వన్స్ మీరు లైవ్ ఎండ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ వీడియో అనేది YouTube ఏ పబ్లిష్ చేస్తుంది. అది కనుక అంద ఎంతమంది అయితే చూసారో, ఎన్ని hours అయితే చూసారో అది మాత్రం ఖచ్చితంగా watch time count అవుతుంది. అది monetization కాని వాళ్ళకి. అదే monetization అయిన వాళ్ళకైతే లైవ్కి వచ్చిన తర్వాత లైవ్లో ఉన్నంతసేపు, లైవ్ ఫినిష్ అయిన తర్వాత రెండింటికి కూడా monetization ఇస్తుంది, మనీ ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే YouTube లో మీరు ఎప్పుడైనా సరే ఒక వీడియో కనుక మీరు అప్లోడ్ చేశారు అంటే, ఒక షార్ట్స్ కనుక అప్లోడ్ చేశారు అంటే దాన్ని మీరు మీ మొబైల్ నుంచి మీరు చూడకండి. ఎందుకంటే ఈ monetization వచ్చిన తర్వాత ఈ యొక్క అడ్వర్టైజర్ అనేటువంటి వాడు మీ యొక్క వీడియో చూసిన తర్వాత వాళ్ళు మీ షార్ట్స్ మీద, మీ YouTube మీ వీడియోస్ మీద వాళ్ళు యాడ్లు వేస్తారు. ఆ యాడ్లు వేసినప్పుడు మీ ఛానల్లో మీరే వీడియోస్ చూస్తే ఆ వచ్చిన యాడ్ పోతుంది. అప్పుడు అడ్వర్టైజర్కి యూజ్ లేదు, ప్లస్ YouTube కూడా అంతగా రికమెండ్ చేయదు. అప్పుడు మీ ఛానల్ రీచ్ కూడా తగ్గిపోతుంది, ప్లస్ మీకు యాడ్స్ వల్ల రెవెన్యూ తగ్గిపోతుంది, మీకు చాలా లాస్ అవుతారు. కాబట్టి ఎప్పుడు కూడా monetization అయిపోయిన తర్వాత వైటీ స్టూడియోలోకి వెళ్ళి వైటీ స్టూడియోలోకి వెళ్ళి అనలిటిక్స్ చూసుకోండి, రెవెన్యూ ఎంత జనరేట్ అయింది చూసుకోండి, ఎన్ని లైక్స్ వచ్చి చూసుకోండి, ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చో చూసుకోండి, వీడియో వైజ్ చూసుకోండి, లాస్ట్ ఫార్టీ ఎయిట్ hours చూసుకోండి, లాస్ట్ వన్ అవర్ చూసుకోండి, లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ చూసుకోండి, లాస్ట్ సిక్స్ మంత్స్ చూసుకోండి, లాస్ట్ వన్ ఇయర్ చూసుకోండి. కానీ మీరు YouTube లోపలికి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి మీ వీడియోస్ మాత్రం చూడకండి, మీ యొక్క షార్ట్స్ కానీ చూడకండి. అలా చూసుకోవాలంటే వేరే మొబైల్లో, వేరే మీ ఫ్రెండ్ మొబైల్లో కనుక చూసుకొని చెక్ చేసుకోండి తప్ప మామూలుగా ఇలా చూస్తే monetization వాళ్ళకి ఆ యొక్క రెవెన్యూ అనేటువంటి పోతుంది, ఆ యాడ్ యాడ్స్ అనేటువంటి పోతుంది. ఇంకోసారి YouTube అనేటువంటిది ఆ యాడ్